రికార్డులు లేకుండా వాహనాలు రోడ్డుపైకి తీసుకువస్తే జరిమానాలు తప్పవు. ఎస్ఐ పివి రమణ హెచ్చరిక. రికార్డులు లేకుండా వాహనాలు రోడ్డుపైకి వస్తే జరిమానాలు తప్పవని Kalikiri upgrade police station S I P V Ramana బుధవారం సాయంత్రం ఐదు గంటలకు వాహనదారులకు హెచ్చరించారు. సిఐ కె రామచంద్ర ఆదేశాలతో కలికిరి పట్టణంలో రికార్డులు లేకుండా, హెల్మెట్ ధరించకుండా త్రిపుల్ రైడింగ్ నడుపుతున్న వాహనదారులకు ఆయన జరిమానాలను విధించారు. ఈ సందర్భంగా ఎస్ఐ పివి రమణ మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా అన్ని రికార్డులతో వాహనాలను రోడ్డుపై నడపాలని సూచించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించి నడపాలన్నారు. అదేవిధంగా మద్యం సేవించి వాహనం నడిపితే కఠిన చర్యలు తప్పవన్నారు. మైనర్లు వాహనాలు నడిపి ప్రమాదాలకు గురి చేస్తే వారిపైన, వారి తల్లిదండ్రులపైన, వాహనాలు ఇచ్చిన వారిపైన కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో A S I Mabu Saheb, head constable Rajendra Prasad, constable Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.